హలో హాయ్ అండి, welcome back to New Golden Properties అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు మంగళగిరిలో ఊర్వశి థియేటర్ పక్కన రోడ్డులో అయితే మనకు G plus one individual house అయితే ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకు బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రాపర్టీ వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ అండి. ఇది కింద సింగిల్ పోర్షన్స్ కలిగిన రెండు పోర్షన్స్ కలిగిన సింగిల్ బీహెచ్కే అండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK. ఇది మొత్తం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లు కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. దీనికి ప్రైస్ అయితే బ్యాంక్ గోల్డ్ అయితే అరవై ఎనిమిది లక్షలు అయితే రిజర్వ్ ప్రైస్ అయితే చెప్పారండి. ఇది ground single B H K, first floor two B H K, అంటే రెండు రెండు పోర్షన్లు అనమాట. కింద రెండు పోర్షన్లు అండి, పైన 2 BHK అండి. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ అండి. ఈ ప్రాపర్టీలో మనకు కబోర్డ్ కలర్ మొత్తం వుడెన్ వర్క్ కబోర్డ్స్ మొత్తం కలిగి ఉన్నాయండి. ప్రాపర్టీ తీసుకునే వాళ్ళైతే ఇవన్నీ చేయాల్సిన చేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ ప్రాపర్టీలో మనకు ఫర్నిచర్ ఉందండి. ఈ ఫర్నిచర్ అయితే బ్యాంక్ వాళ్ళు ఎవరైతే బ్యాంక్ ఆక్షన్లో పాల్గొంటారో వాళ్ళు తీసుకున్న తర్వాత మొత్తం అయితే ఈ ఫర్నిచర్ తీసుకెళ్ళిపోతారండి. అది కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే, పాత బారోవర్కి అండి. తర్వాత ఇది సింగిల్ బిహెచ్కే అండి. ఇది వచ్చేసి బారు పోర్షన్ అన్నమాట. ఫస్ట్ మెయిన్ బెడ్రూమ్ వచ్చింది, మెయిన్ హాల్ వచ్చిందండి. తర్వాత బెడ్రూమ్, తర్వాత కిచెన్, వెనకాల అయితే వాష్రూమ్ అయితే కలిగి ఉందండి. ఇది మనకు మంగళగిరిలో ఊర్వశి థియేటర్ దగ్గర నూట యాభై స్క్వేర్ యార్డ్ కలిగిన తూర్పు ఫేస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. ఇది మనకు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే మీరు కంపల్సరీగా అయితే ఐడి నెంబర్ అయితే చెప్పండి. దాన్ని బట్టి మేము ప్రాపర్టీ మీకు చెప్పి చెప్పి చూపిస్తాము. అలాగే వన్ డే బిఫోర్ అయితే చెప్పాలి. ఓన్లీ బ్యాంక్ వర్కింగ్ అవర్స్లోనే మాత్రమే మనం ఈ ప్రాపర్టీ అయితే మేము విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. బ్యాంక్ వర్కింగ్ లేట్ హాలిడేస్ టైంలో అయితే మీకు ఏర్పాటు చేయడం కుదరదు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళే వచ్చి మీకు కీస్ అయితే ఓపెన్ చేయించాలి. ఈ ప్రాప ఈ ప్రాపర్టీ అయితే రిజర్వ్ ప్రైస్ మనకు అరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయగలరు. అప్పుడు మేము మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఆగస్టు పదహారున ఆక్షన్ డేట్ అయితే ఇచ్చారండి. ఆగస్టు పదహారున మీకు కంపల్సరీగా ఎన్రోల్ అయిపోవాలి. పదిహేను తరంలో మీరు బిడ్డింగ్లో కూర్చోవాలండి. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మీరు విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ నచ్చితే కనుక మీరు బ్యాంక్ అకౌంట్ నెంబరు, తర్వాత డీడీ, తర్వాత చెక్ బుక్, Aadhaar card, PAN card, mail I D, mail ఐడితో పాటు లింక్ అయిన ఫోన్ నెంబర్ కలి ఇస్తే కనుక మేము మీకు ఎన్రోల్ చేపిస్తామండి. బిడ్డింగ్ ఫామ్తో రాపిచ్చిన తర్వాత తర్వాత మీరు వచ్చేసి ఆక్షన్లో కూర్చోవాలి. హై బిడ్డింగ్ వచ్చిన తర్వాత మీకు టెన్ పర్సెంట్ డీడీ ఎలాగో పే చేస్తారండి. అది ఆక్షన్లో మీకు ప్రాపర్టీ రాకపోతే కనుక రిటర్న్ బ్యాక్ టు డీడీ అయిపోతుంది. బ్యాంక్ వాళ్ళు మాకు వన్ వీక్ బిఫోరే మీకు వన్ వీక్ తర్వాత మీకు డీడీ అనేది మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే ఇచ్చేస్తారు. ఆ ప్రా డీడీ తీశాను కదా, మళ్ళీ బ్యాంకులో అమౌంట్ స్టక్ అయింది కదా అని చెప్పి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఆ బీ డీడీ ఇప్పించే రెస్పాన్సిబిలిటీ మాది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిన టూ బీహెచ్కే అండి. ఇది two BHK attach washroom ఉంది. ఒక వా ఒక వాష్రూమ్కి అయితే వెస్ట్రన్ టాయిలెట్, ఇంకో వాష్రూమ్కి అయితే ఇండియన్ టాయిలెట్ ఉందండి. సరౌండింగ్స్ త్రీ ఫీట్స్ గల్లీ అయితే ఇచ్చారండి. వాస్తు ప్రకారమే కట్టారు అంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇప్పుడు మీకు టెర్రస్ మీదకి చూపించే ఇది వీడియో వచ్చేసి టెర్రస్ మీద అనమాట. ఇది టెర్రస్ అండి. దీనికి రెండు వాటర్ ట్యాంకీస్ ఉన్నాయి.